Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీతోన ఒక మంచి టిఫిన్ రెసిపీని సండే కాబట్టి షేర్ చేసుకున్నాను అనమాట. అయితే మనం హోటల్ ఫుడ్ కాకుండా ఒక్క 100 రూపీస్లో ఒక మంచి టిఫిన్ రెసిపీ ఇది చేసుకోవచ్చు అనమాట. బ్రెడ్ 40 రూపీస్, ఒక 20 రూపీస్ చికెను, ఎగ్స్ ఒక 6 అయితే ఒక 7 మెంబర్స్ వరకు మనం మంచి టిఫిన్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఒక 20 రూపీస్లోనే చికెన్ని తీసుకొని దీన్ని ఉడికించుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసుకున్నా, కొంచెం లైట్గా పసుపు వేసుకున్నా, ఉడికించుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక 5 గుడ్లు పలగొట్టుకున్నా అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఈ చికెన్ని మళ్ళీ ముక్కలు ముక్కలుగా చేసేసుకున్నా అనమాట. ఉడికించింది అందులో వేసుకుంటున్నా. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే హోటల్ ఫుడ్డు మనం తినకుండా ఇంట్లో ఒక 100 రూపీస్లోనే మంచి టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కొత్తిమీర, గరం మసాలా, మిరియాల పొడి, పసుపు, మిర్చి పౌడర్, ఉప్పు తీసుకున్నాను అనమాట. ఓకే, వీటిని ఇందులో వేసేసుకుందాము. అయితే ఇదే టిఫిన్ని మనం ఒక 10 నిమిషాలు 15 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు ఫ్రెష్గా వాడతాను అనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా బీట్ చేసుకుందాం, ఉండలు లేకుండా అట్లా చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే మనం పెంకునైతే పెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ లెంత్ లేకుండా నేను చూపిస్తున్నాను అనమాట, మీకు బోర్ కొట్టకుండా. ఓకే, ఇప్పుడు మనం ఒక సగంని వేసేసుకొని స్ప్రెడ్ చేద్దాము. ఫస్ట్ పెంకులో ఇదంతా ముక్కలు పీసులు సైడ్కి అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకు బ్రెడ్ పీసెస్ ఎన్ని కావాలో అన్ని, నా పెంకులో అయితే ఒక 4 పడతాయి అన్నమాట. ఇంకా ఎక్కువ పడితే మనం పెద్ద దాంట్లో అయితే ఎక్కువ పడతాయి, ఇందులో 4 పడతాయి అన్నమాట. ఒక 4 అయితే పెట్టుకుందాము. ఓకే, ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ని మళ్ళీ దీనిపైన వేసుకోవాలన్నమాట. మన పిజ్జా టైప్ అన్నమాట. ఈ పిజ్జా పైన ఎట్లా వేసుకుంటాం అట్లా నీట్గా వేసుకోవాలి. కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి మళ్ళీ సలాకీతోన. ఓకే, ఇది ఎంత సలాకీతో ఇట్లా కుప్పలాగా కాకుండా కొంచెం స్ప్రెడ్ చేయండి, ఎందుకంటే నీట్గా కాలాలి కాబట్టి మళ్ళీ మనకు ఎగ్. హోటల్ ఫుడ్ అవి ఇవి అనకుండా ఇది ట్రై చేయండి, ఎందుకంటే ఈజీ రెసిపీ అండ్ సింపుల్గా మనకు 100 రూపాయల్లోనే. మేమైతే బ్రెడ్ ప్యాకెట్ ఒక 40 రూపీస్ బ్రెడ్ ప్యాకెట్ అంటే ఒక 6-7 మెంబర్స్ వరకు ఈజీగా టిఫిన్ రెసిపీ అయితే సండే చేసుకోవచ్చు ఇది.
ఇంకా మన ఇష్టం అనమాట. 4 పీసెస్ కట్ చేసుకుంటే 4 చేసుకోవచ్చు, లేకపోతే మెల్లిగా ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. అది ఇప్పుడైతే ఫస్ట్ మనం ఇది రివర్స్ తిప్పుకుందాము. కాలిన తర్వాత ఇవి కట్ చేసుకుందాము. చూడండి ఈజీగా తిరుగుతుంది. మనకు నీట్గా కాలితేనే ఈజీగా తిరుగుతాయి, లేకపోతే మళ్ళీ చిరిగిపోతాయి అనమాట. ఇక చూడండి ఒకసారి మనకు చికెన్ పీసులు కూడా నీట్గా కాలాలి. ఇది తిప్పేసుకున్న నీట్గా ఒకసారి ఇంకా చిన్న మంట పైన కాలాలన్నమాట. ఎగ్గు కదా, కొంచెం పచ్చివాసన ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది కాబట్టి నీట్గా కాలుసుకోవాలి తిప్పుకొని తిప్పుకొని. చూడండి ఇక్కడ కట్ చేసుకుంటే మీ ఇష్టం, కట్ చేయకపోతే ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇట్లా తిప్పేసి ప్లేట్లో సర్వ్ చేయాలన్నమాట. ఓకే, ఇట్లా లేకపోతే పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, ఇప్పుడు నేను దీన్నే పీసులుగా కట్ చేసుకొని ప్లేట్లో తీసుకుంటాను. Okay done. ఈరోజు అయితే మాకు సండే టిఫిన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే హోటల్ ఫుడ్ తినకూడదు కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు హోటల్ కాకుండా మనం ఒక 10-15 నిమిషాల్లో ఇట్లా ఈజీగా కొంచెం ఓపిక చేసి చేసుకుంటే ఒక మంచి టిఫిన్ అయితే చేసుకుంటాం కదా. ఒక 8 మెంబర్స్ వరకు తింటాం కదా మనం. అక్కడ 150 200 పెట్టినా కూడా మనకు టిఫిన్ బాగుండదు అనమాట. అట్లా కాకుండా ఇట్లా ఒక హెల్దీ ఫుడ్ అయితే తిన్నట్టు ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.